జాగ్రత్త! ITC Global Scam ఇప్పుడు కొత్త రూపంలో వస్తోంది. Doctor Lazarus and his team మళ్లీ ITC Global new version పేరుతో ట్రాప్ వేస్తున్నాడు. ఇప్పుడు కొత్తగా ITC Global Infra USM Infra కలిసి Real Estate పేరుతో ప్రజలను ఆకర్షిస్తున్నారు. ప్యాకేజెస్ $1200 to $6000, Diamond Ranks. ఈసారి వాళ్లు గో ర్యాంచ్ రిసార్ట్లో సెప్టెంబర్ 13న ఒక పెద్ద ఈవెంట్ నిర్వహిస్తున్నారు. కానీ గుర్తుంచుకోండి, ఇది Real Estate బిజినెస్ కాదు. ఇది ఒక MLM Ponzi trap. Agreement, Diamond Rank, Thailand Tours ఇవన్నీ బలహీనమైన మాయాజాలం. ఇదంతా ముందు 2021లో కోట్ల స్కామ్ చేసిన ITC Global ఇప్పుడు ఇన్ఫ్రా, Real Estate పేరుతో మళ్లీ రివైవ్ అవుతోంది. ప్యాకేజీలు, డబ్బు, క్రౌన్ డైమండ్, రివార్డ్స్ ఇవన్నీ పాత MLM మోసాలు. మేము ఇప్పటికే సైబర్ క్రైమ్ పోలీస్కు కంప్లైంట్ ఇచ్చాం. మీరు కూడా జాగ్రత్త పడండి. రిపోర్ట్ చేయండి. సైబర్ క్రైమ్లో కాల్ చేయండి 1930. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. సెప్టెంబర్ 13 ఈవెంట్కి ఎవ్వరూ మోసపడి వెళ్ళవద్దు. మీ డబ్బు, మీ కుటుంబం కాపాడుకోండి. ITC Global new version, old scam in new dress. మోసపోకండి. అవగాహన పెంచండి. జై హింద్.